ఒక వేసవి కాలంలో అడవిలోని జంతువులన్నీ ఎండవేడికి అల్లాడుతున్నాయి. ఆ వేసవిలో ఒక చీమ మాత్రం ఏమాత్రం అలసట లేకుండా చురుకుగా పనిచేస్తోంది. దాని పని ఏమిటంటే ఆహారం కోసం వెతకడం, ఆ ఆహారాన్ని తీసుకువెళ్ళి తన గూడులో దాచిపెట్టుకోవటం. చలికాలం వస్తే బయట ఆహారం దొరకదు కాబట్టి ఆ చీమ వేసవిలో దొరికిన ప్రతి గింజను, ధాన్యాన్ని తన భవిష్యత్తు కోసం కష్టపడి కూడబెట్టుకుంటోంది. అదే అడవిలో ఒక కీచురాళ్ళు గుంపు ఉండేది. ఆ కీచురాళ్ళు మాత్రం చీమలా కష్టపడకుండా రోజంతా పాటలు పాడుతూ, నాట్యాలు చేస్తూ కేవలం తమ సమయాన్ని వృధా చేసుకునేవి. ఒకరోజు కీచురాళ్ళ గుంపు చీమను చూసి నవ్వాయి. ఓయ్ చీమ, ఎందుకంత కష్టపడుతున్నావు? జీవితం చాలా చిన్నది. రోజంతా కష్టపడడం ఎందుకు? వచ్చి మాతో పాటలు పాడు, సరదాగా గడుపు అని ఎగతాళి చేశాయి. దానికి చీమ ఇలా బదులిచ్చింది. నేను నా భవిష్యత్తు కోసం, ముఖ్యంగా చలికాలం కోసం ఆహారాన్ని సిద్ధం చేసుకుంటున్నాను. మీరు కూడా కష్టపడి ఆహారం కూడబెట్టుకుంటే మంచిది. కానీ ఆ కీచురాళ్ళు చీమ మాటలను పట్టించుకోలేదు. ఓహో, చలికాలమా? అది చాలా దూరం ఉంది. దాని గురించి ఇప్పుడు ఎందుకు ఆలోచించాలి? ఇప్పుడే మనకు సరదాగా సమయం అని పలికి మళ్ళీ తమ పాటలు, ఆటల్లో మునిగిపోయాయి. కొన్ని రోజులు గడిచాక వేసవికాలం పోయి చలికాలం మొదలయ్యింది. చలికాలం తీవ్రంగా పెరిగింది. మంచు కురవడం మొదలయ్యింది. బయట ఎక్కడా ఆహారం దొరకడం లేదు. చీమ తన గూటిలో సురక్షితంగా తాను కూడబెట్టుకున్న ఆహారాన్ని తింటూ హాయిగా ఉంది. కానీ కీచురాళ్లకు చాలా కష్టాలు మొదలయ్యాయి. వారికి తినడానికి ఏమీ లేదు. చలికి వణుకుతూ ఆకలితో అల్లాడిపోయాయి. వారు తమ తప్పును తెలుసుకున్నారు. ఎట్టకేలకు ఆకలితో మరియు నిస్సత్తువతో ఉన్న కీచురాళ్ళు చీమ పుట్ట దగ్గరకు వెళ్ళి, ఓ చీమ, దయచేసి మాకు కొద్దిగా ఆహారం ఇవ్వగలవా? మేము చలికి ఆకలికి చనిపోతున్నాము అని ప్రాధేయపడ్డాయి. దానికి చీమ, వేసవి కాలంలో మీరు సరదాగా గడిపారు. మీ సమయాన్ని వృధా చేసుకున్నారు. ఇప్పుడు నా కష్టం ఫలితాన్ని మీరు అడగడం న్యాయమా అని అడిగింది. కీచురాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటూ, మాకు మా తప్పు తెలిసింది. ఇకపై మేము కూడా మీలాగే కష్టపడి పనిచేస్తాము. దయచేసి మమ్మల్ని రక్షించు అని వేడుకున్నాయి. వారి దయనీయత పరిస్థితిని చూసి చీమకు జాలి వేసింది. సరే, మీకు కొద్దిగా ఆహారం ఇస్తాను. కానీ గుర్తుంచుకోండి, కష్టపడకుండా లభించే ఫలితం ఎప్పుడూ శాశ్వతం కాదు అని చెప్పి వారికి సహాయం చేసింది. ఆ రోజు నుండి కీచురాళ్ళు కూడా సమయాన్ని వృధా చేయకుండా భవిష్యత్తు కోసం కష్టపడడం నేర్చుకున్నాయి. నీతి: నేటి పనిని రేపటికి వాయిదా వేయకూడదు. కష్టపడి పనిచేయడం మరియు భవిష్యత్తు కోసం ప్రణాళిక వేసుకోవడం చాలా ముఖ్యం. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో వీడియోస్ అన్ని చూసేయండి. Bye bye.